సమావేశాన్ని చూస్తుంటే నిజంగా నారాయణ గారు కానీ విపిఆర్ కానీ గెలిచినట్టే అని అనిపిస్తుంది. మనందరి యొక్క కలయిక చాలా ఆనందంగా ఉంది. మీ అందరి సపోర్టు ఈ ఇద్దరి అభ్యర్థుల పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మన మాజీ మంత్రి పొంగూరు నారాయణ గారి గురించి రెండు విషయాలు చెప్తా. ఆయన 2014, 2019లో మనం ఓట్లు వేస్తే గెలవలా. తెలుగుదేశం పార్టీ ఆయన్ని మున్సిపల్ చైర్మన్గా చేసింది, మున్సిపల్ మంత్రిగా చేసింది. ఆ రోజు నుంచి రాష్ట్రానికి కానీ మన నెల్లూరుకి కానీ ఎనలేని సేవలు చేస్తున్నారు. రాష్ట్రానికి ఏం చేశారంటే, ఒక వైజాగ్ తీసుకోండి, ఒక విజయవాడ తీసుకోండి, ఒక విశాఖపట్నం మన రాజమహేంద్రవరం తీసుకోండి, తిరుపతి తీసుకోండి, సిటీలన్నీ డెవలప్ చేసి ఈరోజు విడిపోయిన రాష్ట్రానికి ఒక దిక్సూచిగా నిలిపిన ఏకైక వ్యక్తి మన పొంగూరు నారాయణ గారు. మన నెల్లూరుకు తీసుకుంటే చెప్పలేని అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి. వాటిలో ఒక రెండు మూడు చెప్తాను. మొదటిది పార్కులు. పార్కులు తీసుకుంటే చరిత్రలో మనం ఎక్కడా కూడా ఇప్పటిదాకా చూడలే. సుమారు 85 పార్కులు ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నాయంటే ఆయన యొక్క కృషి ఫలితమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఆ పార్కుల్లో ఎంతో మంది ముసలి వాళ్ళు, పిల్లలు అందరూ ఆడుకోవడం కానీ ఎంతో ఆరోగ్యాన్ని ఆహ్లాదకరంగా ఉంచుకుంటున్నారంటే ఆయన యొక్క కృషి ఫలితం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.